కథల పడతావేందే కాశమ్మ, నిన్ను కట్టుకుంటిని గాని ముట్టుకోనైతేనే కథల పడతావేందే కాశమ్మ, కథల పడతావేందే కాశమ్మ, నిన్ను కట్టుకుంటిని గాని ముట్టుకోనైతేనే కథల పడతావేందే కాశమ్మ. మూడు నెలల దాకా మూడాలు వంటివి అమ్మగారింటికి ఆరు నెలలు పోతివి. ఓహో, మూడు నెలల దాకా మూడాలు వంటివి అమ్మగారింటికి ఆరు నెలలు పోతివి. అష్టం నా ఎంబడి కష్టం పెడుతున్నావే, అమాస పూర్ణమని ఐదలేస్తున్నావే. అరే ఇక మరి ఊకుంటా ఆడు బిడ్డలారా. ఇక మరి పెళ్ళైంది నీ దండం పెట్టి గుతబట్టిన అమ్మగారిలు. ఇక మరి మొగని సోకాటం లేదు, మొగనితో సంసారం లేదు, ఏది లేదు, ఎక్కలేదు, పాడైపోనుగారా దేవుడా శంకరా భగవంతా అని పెళ్ళ చుట్టూ మొగని మనసు జిమ్మ ఏ రకంగా తిరుగుతుందో, ఏ రకంగా గుంజుతుందో ఇప్పుడు తెలంగాణ రాజకీయంలో కూడా ఓ అమ్మా, ఇక ఎవరి రాజకీయం వాళ్ళు ఈ లొట్ట పీసు కేసు, లొట్ట పీసు, లొట్ట పీసు, ఈ లొట్ట పీసు చుట్టే తిరుగుతుందిలా తెలంగాణ రాజకీయం కూడా. ఇది కథ. మరి ఇప్పుడు లొట్ట పీసును ఇలా ముంగటేసుకుంటూ మీ నర్సయ్య తాత. మరి ఎక్కడ లొట్ట పీసు ఏంది ఏం కథ అంటే నిన్న మొన్న మీరు టీవీలల్లో వార్తలల్లో పేపర్లల్లో చూస్తూనే ఉన్నారు. ఏంది, కేసీరావు గావురాల కొడుకు కేటీరావును ఫార్ములా ఈ రేసింగ్ కేసు వ్యవహారంలో యాభై ఐదు కోట్లు విదేశీ కరెన్సీ రూపంలో నిధులు దారి మళ్లించి పంపించిండు, అప్పనంగా ఒప్పజెప్పిండు, ప్రజాధనాన్ని లూటి చేసిండు అనేది ఇప్పుడు కేటీ రామును మోస్తుండు ఈ బరువు. ఇప్పుడు ఇక్కడ ఏసీబీ వాళ్ళేమో చంచల్గూడ జైలు వేద్దామని చూస్తుర్రు, అక్కడ ఈడీ వాళ్ళేమో తీహార్ జైలు వేద్దామని చూస్తుర్రు. ఇక మరి ఏందో ఏమోనులా ఈ లొట్ట పీసు చల్లగుండా మరి కేటీ రాములు ఏమని వస్తుండు, ఏహే అదంతా ముత్తదే, నేను బుడ్డ పశ అనా పశ కూడా నేను అవినీతి చెయ్యలేదు, నేను కడిగిన ముత్యం వల్ల బయటకు వస్తా, నేను కడిగిన ముత్య అని ఆయన ఈయన చెప్పుకుంటుండు. అసలు లొట్ట పీసు లొట్ట పీసు లొట్ట పీసు లొట్ట పీసు, ఇది ఒక లొట్ట పీసు కేసు, ఫార్ములా ఈ రేసింగ్ కేసు, లొట్ట పీసు కేసు. తెలంగాణ మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లొట్ట పీసు ముఖ్యమంత్రి. ఎగో గీ తరీకన అనుకొస్తుండులా. అసలు ఏమంటాడు ఒక రాజకీయ సామాజిక విశ్లేషకుణ్ణి మరి మణికొండలో ఉంటున్నటువంటి ఆ తిరుగుడు కృష్ణ యాదవ్ని పట్టుకొచ్చిన, మరి ఆయన ఏం చెప్తాడు ఈ లొట్ట పీసు గురించి? మరి ఆయన కడుపులో ఉన్న ఆంబయం ఏం బయటకు వస్తుందో ఇందాము, చూస్తూనే ఉండరు మన Thatha News. సారు శరణార్థి,
స్నాగ్ది
ఏంది సారు ఇక ఇప్పుడు ఎక్కడ చూసినా ఏది చూసినా తెలంగాణలో కడుపులో ఉన్న పసికందు కానించి మూలకున్న ముసలమ్మ దాకా లొట్ట పీసు లొట్ట పీసు లొట్ట పీసు. అసలు ఏంది ఈ లొట్ట పీసు? ఏ రకంగా ఎట్లా ఎందుకు వచ్చింది ఆయనకు లొట్ట పీసు అనేది అర్థమవుతలేదు. జర్ర ఇప్పి చెప్తే అని గందుకే.
లొట్టపీస్ కేసు ఏమో కానీ లొట్టపీస్ మాత్రం జనాలకి అందరికీ మళ్ళీ మర్చిపోయిన వాళ్ళంతా గుర్తు చేసుకుంటారు ఇప్పుడు.
చిన్నప్పుడు మేము చూసాం లొట్ట పీసులు, కానీ కనుమరుగై ఈ మధ్యలో కనపడతలేవు ఎక్కడ ఉన్నాయో.
ఏయ్!
కానీ లొట్ట పీసుకున్న గొప్పతనం చాలా గొప్పది అది. కేసు లొట్ట పీస్ అని ఆయనకు తెలిసి మాట్లాడాడో తెలియక మాట్లాడాడో కేటీఆర్, కానీ లొట్ట పీస్ అనేది చాలా స్ట్రాంగ్. అది మరణం ప్రాణం తీస్తుంది అది.
అమ్మో,
దానికి ఏమంటారు, చావు ఉండదు దానికి.
అంటే ఇప్పుడు జనాలు ఏం అర్థం చేసుకోవాలి? లొట్ట పీసు అంటే ఇది ఉల్లుబల్లుదా లేకపోతే బిర్రుదా?
బిరిదే, గట్టిదే, గట్టి బిరిదే అది.
ఓ అమ్మా, ఉత్త పుణ్యానికి చెరువులల్లా బురదలల్లా వాగుల పోయింటి వంకల పోయింటి ఓట్ల పోయింటి ఓ నన్ను చూడు నా అందం చూడు అని బారు బూరు బచ్చన్నపేట అని ఇగో ఇట్లా నిగనిగలాడుతుంది ఆ లొట్ట పీసు. ఇప్పటికుంది మా బావి కాడ మా చెరువు పక్కన మంచిగా పూత పూసింది. మరి ఇది జనాలకి ఏమో అర్థమైతలేదు. లొట్ట పీసు కేసు అంటే ఇది గట్టిదా ఉట్టిదా అన్నది అర్థమైతలేదు.
గట్టిదే, గట్టిదే. లొట్టపీస్ కేసు అనేది చాలా గట్టిది అది.
ఓ ఇప్పుడు మరి ఆయనకైనా లొట్ట పీసు కేసు అంటే ఇప్పుడు ఆయనకైనా ఇది గట్టిదే అని చెప్పుకుంటుండా చెప్పలేక.
గట్టిది కాకపోతే లొట్టపీస్ కేసు గట్టిది కాకపోతే ఈ లాయర్లు ఎందుకు, హైకోర్టు ఎందుకు, సుప్రీంకోర్టు ఎందుకు, ఈ భయం ఎందుకు, ఇవన్నీ ఉండకూడదు కదా.
ఇప్పుడు ఫార్ములా ఈ రేసింగ్ కేసు వ్యవహారంలో నేను తెలంగాణ రాష్ట్రానికి ఏడు వందల కోట్లు మిగిలించిన అనేదేమో ఇప్పుడు కేటీ రావు అనుకొస్తుండు. ఇప్పుడు మందిని కూడా ఈయనకు హైకోర్టులో దారి దొరుకుతలేదు, సుప్రీంకోర్టులో తోవ దొరుకుతలేదు, అందరు మొత్తం కొచ్చేసిర్రు. ఈయన ఏం దరఖాస్తు పెట్టుకున్నా కానీ అదంతా ఉత్తబుర్రే అవుతుంది అనేదేమో ఇప్పుడు వాడుక అవుతుంది. అసలు ఏది నిజంగా ఇప్పుడు ఈయన తప్పు చేసిండంటవా? నేను కడిగిన ముత్యమే అంటుండ ఆయన. కడిగిన ముత్యాన్ని నేను
యాభై నాలుగు కోట్లు ఇస్తే ఏడు వందల కోట్లు వస్తే ఇంకా గవర్నమెంట్ ఇంకా వేరే పనులు చేయడం ఎందుకు, డెవలప్మెంట్ ఎందుకు, ఇట్లా పంచుకుంటూ పోవచ్చు కదా. యాభై నాలుగు కోట్లకి ఏడు వందల కోట్లు ఇన్కమ్ అంటే ఎక్కడొచ్చింది? ప్రూఫ్ ఏమైనా ఉన్నాయా? ఉన్నాయా ప్రూఫ్ ఉన్నాయా? అదే కదా గవర్నమెంట్ అడుగుతున్నది. యాభై నాలుగు కోట్లు దారి దారి మళ్ళీ ఇచ్చారని చెప్పేసి గవర్నమెంట్ సాక్ష్యాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఏడు వందల కోట్లు వచ్చినట్టు సాక్ష్యం అని ఉన్నదా?
మరి కడిగిన ముత్యాన్ని అంటుండగా
కడిగిన ముత్యం న్యాయస్థానాలు చూస్తాయి కదా, కడిగిన ముత్యమా, లొట్టపీస్ కేసు గట్టిదా తుట్టిదా అనేది న్యాయస్థానాలు తెలుస్తాయి కదా. ఈ ఏం తెలియదు ముందుకి ఈ కేసులకి భయపడేసి లొట్టపీసు ముఖ్యమంత్రి లొట్టపీసు కేసు అనేది ఆయనకు మరి అంత సీనియర్ మంత్రి, సీనియర్ పొలిటీషియను, మరి అంత ఆయనకు తెలిసే ఉంటుంది కదా.
బా
మీద మీద అలా కనపడుతున్నాడు, లోపల అయితే భయం ఉన్నది, ఇది లొట్ట పీసు కాదు ఇది గట్టిది అని చెప్పేసి
అయితే కడుపులో ఈయన అంటారు చూడు, ఈ ఇంట్లో ముగ్గురు కడుపులో భయం, ఇంట్లో ముగ్గురు అన్నట్టే ఉందా కదా.
లోపల లోపల భయం భయం ఉన్నది. ఆ భయం లేకపోతే లాయర్లు ఎందుకు పెట్టుకుని తిరుగుతాడు, జనాలు ఎంత వేసుకుని ఎందుకు పొద్దున్న లేస్తే లీడర్లు ఎమ్మెల్యేలు సానుభూతి తెలపడానికి ఎందుకు వస్తారు?
మరి ఆయన ఏంటో లాయర్ ఎందుకు మోనిస్తలేరట అధికారులు, ఎందుకు ఆపుతున్నారట పోలీసు వాళ్ళు?
ఇప్పుడు ముద్దాయికి అధికారులకి మధ్యలో జరిగే సంభాషణ ఇది, మా ప్రైవేట్ వ్యక్తులతో సంబంధం లేదు కదా ఇది. అది కోర్టులో నువ్వు ఏమైనా కేసు బుక్ అయిన తర్వాత కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టులో లాయర్ని పెట్టుకొని వాదించుకోవాలి.
అట్టనా?
నీలో నిజాయితీ ఉందంటే నువ్వు ఏం తప్పు చేయలేదంటే కోర్టు వారు కోర్టులో ఒక న్యాయస్థానం తెలుస్తుంది అది. అంతేగాని ఎంక్వైరీ చేసేటప్పుడు లాయర్ ఎందుకు
అంటే ఎటువంటి అధికారం చేతిలో ఉందని రేవంత్ రెడ్డి దీన్ని బాగా పేర్కొని పాలు పతాకము కేటీఆర్ కేటీఆర్ అని బాగా ఏదో ఒక రకంగా ఇది చేయాలి. ఈ సర్పంచ్ ఎలక్షన్లు తీరా మూతి ముంగటికి వచ్చినాయి. ఈ ఎలక్షన్ల ముందర ఈనంగాక లోపటేస్తే రేపు మనం ఇంకా తమాషగా ముందుకు ఉరుకోవచ్చు, సర్పంచ్ ఎలక్షన్లలో గెలవచ్చు అనేది ఒక గుసగుస వినపడుతుంది. ఇది నిజమే అంటవా? వాళ్ళు అంటారు బీఆర్ఎస్ నా నాయకులు అంటారు
ఉన్నారు. బీఆర్ఎస్లో ఇప్పుడు ముగ్గురు లీడర్లు ఉన్నారు, కవిత, హరీష్ రావు, కేటీఆర్. పత్తిపానికి అడ్డుపడతా ఉన్నారు. ముందుగా కేసీఆర్ కేసీఆర్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రిని గుర్తింపు లేకుండా అయిపోతుంది. రెండు మూడు సందర్భాలు కూడా ముఖ్యమంత్రి పేరు తెలియక కన్ఫ్యూజ్ అయ్యారు. అంత కోపంగా అనేది ఏంటంటే నాకు గుర్తింపు లేవడం లేదేంటి, ఏం చేయాలి, ఈ అడ్డంకులు తొలగించుకోవాలంటే ఒక కేసు అవుతుంది కదా, దీన్ని బిగించి చేస్తే ఈ అడ్డం తొలగించుకుంటే నా ఎన్నికలకి వచ్చే ఎన్నికలకి కూడా నా డెవలప్మెంట్ కానీ ప్రయోజనం కలుగుతుందని చెప్పేసి ఆయన ప్లాన్ ఆయన ఉన్నాడు. కానీ రేవంత్ రెడ్డి కూడా తెలియదు లొట్ట పీస్ కేసు అని, రేవంత్ రెడ్డి కూడా తెలియదు లొట్ట పీస్ కేసు అని. లొట్ట పీసుకున్న గట్టితనం ఏంటో ఇప్పుడు తెలుసుకుంటే ఆయన లొట్ట పీసు ఎప్పుడైతే కేటీఆర్ అన్నాడో అది లొట్ట పీస్ గురించి ఆయన కూడా తెలుసుకుంటాడు, లొట్ట పీస్ ఎంత స్టాండర్డ్ స్టాండర్డ్ అనేది.
అమ్మా పోరేక ఇప్పుడు అటు కూడా అర్థమైంది. అంటే ఇప్పుడు ఈయన తన గోతి తానే తీసుకున్నట్ట ఎట్టా?
అంతే అంతే కదా.
ఏదో మీది మా అంటే చూడు, గాలి పోయే కాంబను ముట్టి తలిగించుకున్నట్టు అయింది ఇప్పుడు కథ. లొట్ట పీస్ అంటే ఆ లొట్ట పీసు ఊకనే షర్లల్లా ఏదో లేకున్నా పేరుకుంటుందట.
మెత్తగా ఉన్న కేసుని గట్టిగా చేసిండు లొట్ట పీస్ అనేసి. ఇప్పుడు
పాడైపోను గారా, ఏంది ఇది, నవ్వుత కోసిన ముక్కు ఏడ్చారా అన్నట్టు ఏందో. సరే మొత్తానికి ఇప్పుడు కేటీ రాములు అరెస్ట్ అవుతారంటవా?
న్యాయస్థానంలో శిక్షలు వేసేది న్యాయస్థానం, దాని కేసు బలంగా ఉంటే అరెస్ట్ అవుతారు. ఇక్కడ కాకపోయినా ఈడీ ఒకటి ఉన్నది, ఎంటాడుతూనే ఉన్నది. డీలే తిహారా సంచల్గూడ అనేది కేసులను బట్టి ఉంటుంది. ఆ కేసులో పద పదునేమున్నది అనేది న్యాయస్థానంలో మొత్తం ఈ సబ్జెక్ట్ మీద వాళ్ళు స్టడీ చేస్తారు. వాదోపవాదనాలు ఉంటాయి. గవర్నమెంట్ నుండి ఒక లాయర్ ఉంటారు, ఈయన తరపున ఒక లాయర్ ఉంటారు. నిరూపిస్తే ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సిందే.
అమ్మా నీ దండం పెడితే ఏమో పో, ఇప్పటికే ఓ పిక్క ఎంగుతుంది. వంద కోట్ల మందు దందా, వంద కోట్ల మందు దందా అని పాపం కవిత మన తీహార్ జైల్లో వేసి చిప్పకూడదు పెట్టిర్రు. మళ్ళీ ఇప్పుడు ఈ రాష్ట్రంగా ముంగటేసిర్రు. ఆ పెద్ద మనిషి కేసీరావయ్యకు పానం బాలేక తొంటిరిగి అయ్యో రామచంద్ర దేవుడా శంకర భగవంత అని ఆయన పబ్బతి బట్టి ఈ రకంగా ఉంటే బిడ్డ ఓతేర్లు కొడుకు ఓతేర్లు. మరి ఏంది రాంగ పోంగా మరి ఇప్పుడు సర్పంచుల ఎలక్షన్లు తీరా దగ్గరికి వచ్చి మూతి ముంగట కూర్చున్నాయి. మరి షెటో పాటో ఇప్పటికే వీళ్ళు కారాలు మీరాలు నూరుతురు బీఆర్ఎస్ వాళ్ళు. ఎట్టా ఏంది ఏం కదా, ఆ సర్కారుని ఏ రకంగా మనం ఇది చేయాలి, సర్కారు తప్పులు సర్కారు ఒప్పులు సర్కారు వైఫల్యాలను మనం ఏ రకంగా జనాల్లోకి తీసుకుపోవాలనే కోయిలాగా దానిలాడుతున్నాయి. ఇక్కడ కథ ఏమో ఇది నడుస్తుంది. మరి ఇప్పుడు పార్టీని అసలైన రథసారదే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ రేపో మాపో నువ్వు అంటున్నావు. మరి రేపు కేసు బలంగా అయితే తారుమారు అయ్యే ఎవరో ఉందంటున్నావు.
మరి
మరి రేపు పార్టీ నడిపించే నాయకుడు ఎవరైతారంటావు?
రేవంత్ రెడ్డి కావాల్సింది అది కదా, కేసీఆర్ బయటికి రావాలంటుండే కదా, బయటికి రావాలి, నా పోటీగా నిలబడాలి, నా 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 నేనేంటో అనేది ప్రూఫ్ చేసుకోవాలి. కేసీఆర్ పెద్ద లీడర్ అంటున్నారు కదా, కేసీఆర్ కంటే పెద్ద లీడర్ నేను కూడా అని ముఖ్యమంత్రి అయ్యాను. నా ముందు ఉండలేక, అసెంబ్లీ రాలేక, మాట్లాడలేక, సమాధానాలు చెప్పలేకనే దాచుకున్నాడు.
అమ్మా
వీళ్ళని లోపల పంపిస్తే ఆయన బయటికి రావాలి, ఆయన ఆయన వచ్చినాక నేను నేనేంటో ముఖ్యమంత్రిగా నేను నిరూపిస్తాను అంటున్నాడు ఆయన.
అమ్మని సామి రంగో, అసలు కథ ఇదా? ఆహా, అందుకనే ఇప్పుడు ఈ కథ మీద పెనకపోతున్నది వ్యవహారం.
అందుకే రా రా అంటుండు, బయటికి వచ్చి మాట్లాడు, బయటికి వచ్చి మాట్లాడాడు కదా.
మరి ఆయన దెబ్బతిన్న పురి, మరి పురి మరి ఎట్టుంటుంది అది? ఇప్పుడు ఈ దండం పెట్టి ఇప్పుడు గుండెల ఎగురు దునికే అంత అలుగు పోసే అంత అలుగు ఎగురు దునికే అంత కోపం మీద కసి మీద ఉండు, తట్టుకుంటాడా రేవంత్ రెడ్డి?
గాంధీస్తే ఆ సౌండ్ వస్తే పబ్ పబ్లిక్ ఆదరిస్తారు. మరి గాంధీస్తే సౌండ్ వస్తుందా లేదా కేసీఆర్కి, అది బయటకు వస్తే కదా తెలిసేది. పులి బయటికి రావాలి కదా
అమ్మా, అయితే మొత్తానికి రాంగా పోంగా ఇప్పుడు కేసీరావు అని ఆయనంతలా ఆయనే వస్తాడుగా రేవంత్ చేసిండు అంటావు.
ఖచ్చితంగానే కదా. పులి పులిని చూడాలనుకుంటున్నాడు, గాంధీస్తుందా లేదా పులి అని చెప్తారు కదా కేసీఆర్, పులి వస్తాడు రెండు రోజులు మూడు రోజులు అని చెప్తారు కదా కొడుకు అల్లుడు. రావాలి, బయటికి రావాలి. ఆయన ఎంత గాండ్రిస్తాడు, పబ్లిక్ ఎంత తీసుకుంటారు, ఆయన ముందు నేను నిల్చుంటానా లేదా అనేది బయటకు వస్తే కదా తెలిసేది.
బా సరే, ఇప్పుడు ఈ కథ ఇట్లా ఉంది. ఇక మరి రేపు రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ సర్కారు గద్దెనెక్కి ఏడాది దాటింది. మరి ఇప్పుడు వీళ్ళు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేడు తారీఖు నాడు తుక్కుగూడ మీటింగ్ పెట్టి మరి ఆరు గ్యారెంటీలు హామీ ఇచ్చి గద్దెనెక్కిర్రు. మరి ఇప్పుడు ఆ ఆరు గ్యారెంటీల కథ ఎందాక వచ్చింది? కొంతమందికి ఇంకా ఇప్పుడు రుణమాఫీ సంగతి ఏంది, ఈ రెండు వందల ఉచిత కరెంటు సంగతి ఏంది, ఈ ఫ్రీ బస్ సంగతి ఏంది, ఎన్ని పథకాలు అమలు చేసిర్రు, జనాలు ఏమనుకుంటుర్రు, ఏ పథకము ఎంతమందికి మేలయ్యింది, ఇప్పుడు ఈ ఏడాది పాలనలో మేము బ్రహ్మాండంగా అన్ని తీసుకుపోయినాం, రేపు సర్పంచ్ ఎలక్షన్లలో కూడా మేమే గెలుస్తాం అనేది ఒకటి ధీమా చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఏమంటావు దీని మీద?
సర్పంచ్ ఎలక్షన్లు అయితే కాంగ్రెస్కి ఆదరణ అయితే ఉండదు. ఎందుకంటే విమర్శలు అయితే చాలా వచ్చేసినాయి విలేజ్ పథకాల మీద.
ఓ అమ్మా, దేని మీద విమర్శలు వచ్చినాయి?
ఒక పథకం ఒకటే ఒకటి ఆర్టీసీ బస్సు ఉచిత పథకం ఆడవాళ్ళ తప్పించి మిగతా పథకం అంతా హండ్రెడ్ పర్సెంట్ ఏది కాలేదు కదా.
పోయినకో గ్యాస్ బూటికి ఐదు వందలు వేస్తున్నాం అంటుర్రు,
ఏ అందరికీ వచ్చినాయి.
అంతేనా?
ఇప్పుడు రైతు బంద్ అయింది, ఇంతవరకు రైతు బంధు ఎవరికి అయింది? సంవత్సరం అయింది పాలనకు వచ్చి, ఎవరికి రాలేదు. రైతులు కోపంగా ఉన్నారు. ఇప్పుడు ఏదో ఇరవై మూడు వేలు రెండు వేలు ఏదో లేడీస్కి ఏదో ఇస్తానని చెప్పారు నెలకి, అది లేదు, ఇంతవరకు లేదు.
ఇరవై వందలు
ఇరవై ముసలోళ్ళు వయసోళ్ళు అందరూ కోపంగానే ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు ఆదరణ అయితే కాంగ్రెస్ అయితే ఇంతవరకు అయితే తెలంగాణ రాష్ట్రంలో లేదు.
కాదు. ఇప్పుడు మరి ఆయన ఏడు లక్షల కోట్ల అప్పు చేసిపాయ్ తెలంగాణ సంసారం, తెలంగాణ నెత్తి మీద దరిద్రాన్ని కూర్చోబెట్టిపాయ కేసీరావయ్య. పోయిండని వాళ్ళే అంటుర్రు. అప్పుడు అదే కదా లంక పించాలనుకుంటే ఉట్టిగా సర్వలు ఉన్నాయి ఆయనగా. మరి ఇప్పుడు అదంతా లేదా? మరి ఇప్పుడు సంసారం అంతా ఆర్థిక వనరులు లేక కుండల బువ్వ లేక అంత ఆగమాగం అవుతుంది. వెనుకో ముందో చేస్తామని అనుకొస్తుండు జనాలు. జర ఓపిక పట్టలేదు అంటవా?
కరెక్టే. ఇది తెలిసి రేవంత్ రెడ్డి తెలియదా? ఇది ఇది తెలియకుండానే ప్రచారంలో చేసిండే ఎంత అప్పులు లేవని అని ఆయనే చెప్పిండు కదా, చాలా అప్పులు చేస్తుండే కేసీఆర్ అని చెప్పేసి. అప్పులు చేయకుండా డెవలప్మెంట్ ఏం చేయాలి వస్తుంది? డెవలప్ కావాలంటే అప్పులు చేయాల్సిందే కదా, ఈయన చేయాల్సిందే, ఆయన చేయాల్సిందే.
అమ్మా
అప్పులు చేసి తింటే అది వేరే, కానీ డెవలప్మెంట్ చేసిండు కదా. తెలంగాణలో చాలా డెవలప్మెంట్ అయింది, పథకాలు అన్నీ రెగ్యులర్గా వచ్చినాయి పదేళ్ళల్లో, ఎప్పుడు పథకాలు ఆగలేదు. అప్పులు చేయకుంటే గవర్నమెంట్ ఎట్లా నడుస్తుంది? అప్పు చేసి డెవలప్ అయితేనే కదా రెవెన్యూ రెవెన్యూ వచ్చేది. కానీ మరి రేవంత్ రెడ్డికి తెలియకుండా సే సేమ్ ఎక్కాడు, అవన్నీ తెలుసు కదా, అన్నీ తెలుసు. రాజకీయ నాయకులు మాట్లాడుతూనే ఉంటారు. కుర్చీ కుర్చీ ఎక్క ముందు ఒకటి, కుర్చీ ఎక్కినా కూడా ఒకటి.
అమ్మా అయితే ఇప్పుడు రాకపోగా సర్పంచ్ ఎలక్షన్లలో దెబ్బ పడతారు
ఆదరణ ఆదరణ అయితే లేదు పబ్లిక్ కాంగ్రెస్ మీద అయితే నమ్మకం లేదు, నమ్మకం కోల్పోయారు వాళ్ళు.
అంతేనా? మరి ఎట్లా దేనికి ఉంటుంది ఆదరణ? బీఆర్ఎస్కా బీజేపీకా?
ఇంక పబ్లిక్ ఇండిపెండెంట్గా హీరో రోల్ పోషిస్తారు విలేజ్లో, హీరో రోల్ పోషిస్తారు. పార్టీకి ఎజెండా పక్కన పెట్టి ఎజెండా ఎజెండా మీద ఒకటే ఊరు ఎజెండా మీద ఎక్కువ మా డిస్కస్ చేస్తారు. నాకు తెలిసి అయ్యే జరుగుతున్నాయి కులాలు ఇవన్నీ ఎక్కువ ఎజెండా మీద గెలుస్తారు. జెండా తీసేస్తారు నాకు తెలిసి ఈసారి జెండా మీద ఏం గెలవరు, ఎజెండా మీదే గెలుస్తారు. ఊర్లో మంచి చెడ్డ చూసేవాళ్ళు ఎవరు ఉన్నారు మాట్లాడుకొని దాని మీద నిర్ణయాలు జరిగితే మంచిది. ఈ పా కాండ కాండవాలు కప్పుకొని జెండా పట్టుకొని తిరిగి ఎలా సర్పంచ్ ఎలక్షన్ జరగకూడదు అలాంటివి.
ఇప్పుడు ఇంకో ముచ్చట ఏంటంటే కేసీరావు పదేళ్ల రాజ్యంలో పదేళ్ల పరిపాలన బీసీలను అసలు ఏడు కాడికి ఎక్కడికక్కడ మడత పెట్టిండు. ఇప్పుడు రేవంత్ అయ్య వచ్చినాక బీసీల కులగణన అయినాకనే సర్పంచ్ ఎలక్షన్లో పోదామనేది ఒకటి ధీమా తీసుకొచ్చిండు.
ఎంతమంది సర్పంచ్ బీసీలు వస్తారు చెప్పాలి, అది కూడా చెప్పి వెళ్ళాలి. ఇప్పుడు ఎలక్షన్కి వెళ్తే ప్రకటి ప్రకటిస్తే ఎంతమంది విలేజ్లో బీసీ సర్పంచ్లు అవుతారు ఎంపీటీసీలు ఎంతమంది అవుతారు, జెడ్పీటీసీలు ఎంత అవుతారు?
అదే ప్రకటన ఇప్పుడు ప్రకటన ప్రకటిస్తాడు కదా.
ఇన్నేళ్ళు డెబ్బై ఐదు ఏళ్ళలో కానీ బీసీలు ఇప్పుడు ప్రత్యేకంగా బీసీలు ఎందుకు గుర్తొచ్చారు? ఆలోచన వచ్చింది కాబట్టి వాళ్ళకి వీళ్ళతో దెబ్బ ఎప్పటికైనా ప్రాబ్లం మనకని చెప్పేసి సానుభూతి, బీసీలు కూడా మా వైపు ఉన్నామని చెప్పేసి నిజ నిజాలు మాట్లాడితే మాత్రం బీసీలు సీటు అది, ముఖ్యమంత్రి సీటే బీసీలు అది.
అవును, బీసీల గురించి ఆలోచన ఇన్నాళ్ళ దాకా లేదంటే మొన్నటిదాకా పదిహేను రాజ్యం వెళ్ళింది కేసీఆరే కదా.
ఇప్పుడు కేసీఆర్ కూర్చున్న కుర్చీ కూడా, రేవంత్ రెడ్డి కూడా కూర్చుని కూడా బీసీలేదు, అది బీసీలేదు కదా. బీసీలు ఓట్లేస్తే ఆయన కుర్చీల మీద కూర్చున్నాడు. అదే కుర్చీ కోసం వీళ్ళు బీసీలు పనిచేస్తే కుర్చీ మనదే కదా.
మరి బీసీలు మరి ఎందుకు ఇట్లా షెల్లాకి ఎదురవుతుర్రు? మరి ఒక తాటి మీదకి వస్తలేరు.
తాటి మీద తీసుకురావాలి. రాజ్యాధికారం కావాలంటే మన అధికారం మనకు కావాలంటే అంతరం ఏకమైపోతే
పొద్దుగాల ఓ పార్టీ, పొద్దుకు ఓ జెండా, ఇక గీ కథ నడిచినాక ఏడ ఏడవుతుంది.
ఓసీలకి సీట్లు ఇచ్చే స్థాయికి ఎదగాలి మనం బీసీలు. మనం వాళ్ళ దగ్గర అడుక్కుంటున్నాం కదా, మనం ఇచ్చే స్థాయికి ఎదగాలి. ఎదగాలంటే మనం ఏకం కావాలి. అందరూ భవనాలు అంతా ఏకమైపోతే
ఇవి ఎక్కడైతే కాయటకూరయ్యి ఈ బీసీలు తెల్లారితే ఓ పార్టీ, పొద్దుకితే ఓ పార్టీ, బీసీల ఈ సలాం లాల్ సలాం ఇగో ఇటు దండాలు పబ్బతి పెట్టేటివి ఈ ఏడ ఇదైతాయి, ఏడ ముందు వర్ణిస్తాయి.
చేయాలి. నువ్వు ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, డబ్బు ఒక పార్టీలకు అతీతంగా పనిచేస్తే ఇవన్నీ సాధ్యమే. ఎంత ఏమున్నది సోషల్ మీడియా, పది మంది ఇటు పది మంది అటు బ్యాలెన్స్గా ఉంటున్నారు. కానీ సోషల్ మీడియా పబ్లిక్ వైపు ప్రజల వైపు ఉంటే అవేర్నెస్ వస్తుంది, చేంజ్ అవుతారు, ఏకమవుతారు, సీటు లాగుతారు, సీట్లో కూర్చుంటారు. ఇది ఖచ్చితం, ఇది ఖాయం, ఇది ఇక పక్కా అవుతుంది. ఇది
మరి ఇప్పుడు రాంగ పోంగా ఆఖరి జాలకు ఇప్పుడు రేపు రేపు ఈ ఐదేళ్ళ రేవంతమయ్య పరిపాలన అయిపోయినాక మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాక ఈ మళ్ళీ ఇరవై ఏళ్ళు మాదే అధికారం ఉంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. రేవంతమయ్య కూడా అదే అంటుండు, మళ్ళీ ఇరవై ఏళ్ళు కాంగ్రెస్దే మనమే వెళ్తాం, బ్రహ్మాండంగా ముందుకు పోతుంది అని అనుకొస్తుర్రు.
కాంగ్రెసా కాంగ్రెసా బీఆర్ఎస్ఆ బీజేపీ అనేది పక్కన పెడితే రాబోయే రోజుల్లో బీసీ అధికారం ఖచ్చితంగా రాబోతుంది. బీసీలదే అధికారం, ఏ పార్టీ అయినా కానీ బీసీలదే అధికారం పక్క. బీసీలు బీసీలు ఎక్కడ వైపు మెజార్టీ సీట్లు ఇస్తారో ఆ పార్టీ బీ అధికారం వస్తుంది పక్క, హండ్రెడ్ పర్సెంట్ అది.
పక్కా అమ్మని స్వామి రంగా ఎవరుంటారు మరి ఇప్పుడు కొట్లాడుతోళ్ళు బీసీలా?
అందరూ కొట్లాడాలి. నువ్వు బీసీ నువ్వు కొట్లాడాలి, నేను బీసీ నేను కొట్లాడాలి, ఎవరైనా కొట్లాడాలి. మన మన రాజ్యం కోసం మనం కొట్లాడుతూనే ఉండాలి. మన ఓటు మనమే వేసుకోవాలి, మన సీటు మనకే. మన ఓటు వేరే వాళ్ళకి వేసేసి సీటు వాళ్ళకి ఇచ్చేసి మనం కింద చూ కింద చూపులు ఎందుకు, పై చూపులే ఉండాలి మనవి.
సరే, ఇక మరి బీసీలకు సోయి బీసీలకు సోయి వచ్చి
సోయి రావాలి, సోయి తెప్పియాలి.
మరి ఇక ఏమంటారు చూడు, ఇప్పుడు చెట్టుని అందినంత దూరం ఇట్లా లేవాడతాం, ఇక పైకి పోయినాక అందనప్పుడు మనం ఏం చేస్తాం?
సోయిలోని వాళ్ళకి సోయి తెప్పియాలి. రెండు రాళ్ళు పెట్టాలి సపోర్ట్గా.
ఆయన ఆయన లేవాలి అప్పుడు అప్పుడు ఆయన లేవాలి మనం. మరి ఇప్పుడు బీసీల కథ కూడా గదే ఉంది. అరే రాయన, మన బీసీలు ఏకమైతే రాజ్యాధికారం మనదేరా నాయన అని చెప్తాం. కానీ చెప్పినప్పుడు దాన్ని ఈయనే సోయి ఉండాలి, దాని మీద ధ్యాస పెట్టాలి, ముందు పడాలి. అరే ఇదా కథ అనేది మరి వాళ్ళు ఒక తొవ్వకు రావాలి. ఏహే ఈయన గుంజంగానే ఇటు, ఆయన గుంజంగానే అటు, ఈ ఇప్పాలకాలు పెట్టినాక ఏడ ఇదవుతుంది బీసీ రాజ్యం ఏడ వస్తుంది?
పది మందిలో ఒకరు ఏకమై ఏకం చేస్తే పదికి ఒకరు, పదికి ఒకరు చేస్తే వందకు పది, అట్లా చేస్తే అందరూ ఏకమవుతారు. ఏ పొలమైనా అందకపోతే దానికి ఇంకో మార్గం ఉంటుంది కదా. ఓ రాయి వేసుకుంటాం, నిచ్చెన వేసుకుంటాం, పొలాన్ని అయితే తెచ్చుకుంటాం అంతే. అట్లనే ప్రతి ఒక్కటి మనం కూడా ఆలోచన పడాలి. మన రాజ్యం మన కావాలంటే మనం ఏకం కావాలి. త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ వాళ్ళకి రాజ్యం వాళ్ళది. మనం అరవై నాలుగు పర్సెంట్ ఏమో ఉన్నాం బీసీలో లెక్కలు వస్తాయి. ఇప్పుడు రాజ్యం పక్క మనదే కదా, వాళ్ళకి ఎందుకు వస్తారు రాజం? మన రాజ్యం కింద పనిచేయాల్సిందే వాళ్ళు.
ఇక గిదూరు మొత్తం మీద తెలంగాణలో ఇవాళ మన Thatha Newsలో మరి ఇవాళ సామాజిక రాజకీయ విశ్లేషకులు మరి పెదమనిషి తిరుగుడు కృష్ణ యాదవ్ తోటి మొదలు పెడితే లొట్ట పీసు కేసు కాంచి ప్రారంభమైతే ఏడుకొచ్చి ఆగింది, బీసీల కాడికి వచ్చి ఆగింది. అంటే రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి బీసీనే, ఈసారి బీసీలంతా ఏకమయ్యే ఆ రోజులు మునుముందే ఉన్నాయి, ఖచ్చితంగా అవుతారు. వచ్చే ముఖ్యమంత్రి బీసీనే అనేది మాత్రం ఇలా కుండ బద్దలు కూడా చెప్తుండు కృష్ణ యాదవ్. ఇప్పుడు లాస్ట్కు సారు మా Thatha News ప్రేక్షకులకు, తెలంగాణ సమాజానికి ఒక రాజకీయ సామాజిక విశ్లేషకునిగా ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు ఇవాళ?
తెలంగాణ ప్రజలకి చెప్పాల్సింది ఏంటంటే, లొట్టపీస్ ఎందుకని తీశాడు కానీ కేటీఆర్ లొట్టపీస్ పువ్వులాగా ఉండాలి, అవసరం అంటే ప్రాణం తీసే లొట్టపీసు. దాని వాల్యూ తెలుసుకున్నప్పుడు పబ్లిక్ ఒకటే, మనం ఏకం కావాలి, బీసీ ఐక్యతగా పెంచుకోవాలి, మానవ సంబంధాలు పెంచుకోవాలి. ఊర్లో మానవ సంబంధాలు అయితే మొత్తం ఆగమైపోయినాయి. ఈ సంబంధాలు పెంచుకొని ఒకప్పుడు కులాలకి అతిథిగా మా మా బావ అని పిలుచుకునే వాళ్ళం, అవన్నీ తగ్గిపోయినాయి.
అవు
ఇప్పుడు మనం ఏకం కావాలంటే మళ్ళీ అలాంటి వాతావరణం కల్పిస్తే హండ్రెడ్ పర్సెంట్ బీసీ రాజ్యం రాబోతుంది.
అమ్మని స్వామి రంగా మొత్తానికైతే బీసీల రాజ్యం మీద జిమ్మ పెట్టిండు. ఇక అది లోపల ఆ యావ అటు గుంజుకుపోతా ఉంది బీసీల రాజ్యం దిక్కు. కాబట్టి ఎట్టుబడి ఈసారి ఒక మాట అన్నాడు చూడు, కుల మతాలకు అతీతంగా ఆనాడు కాకే అప్పే చిన్నే పెద్ద అని పిలుచుకునేది. కానీ ఇవాళ మానవ సంబంధాలు మొత్తం దిగజారిపోయినాయి, అడుగంటిపోయినాయి, పాతాల్లో కూడా కలిసిపోయినాయి. కాబట్టి ఇప్పటికైనా జనాలు, తెలంగాణ జనాలు సోయి తెచ్చుకొని మరి ఇక ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న బీసీలు ఎందుకు వెనకబడిపోతున్నారు, ఎందుకు అట్టడుగు స్థాయిలో పడిపోతున్నారు, బీసీలు ఎందుకు ఏకమైతలేరు, బీసీలు రాజ్యాధికారం దిశగా ఎందుకు పయనిస్తలేరు అనేది మరి పెద్ద మనిషి అమ్మాయం ఇక ఈ రకంగా ఉంది. మళ్ళొకసారి మళ్ళొక పెద్ద మనిషిని తీసుకొస్తా, ఆ పెద్ద మనిషి కడుపులో ఏం అమ్మాయి ఉందో కక్కిస్తా. చూస్తూనే ఉంటుంది మన Thatha News. Cameraman శివతో మీ నర్సే తాత. నమస్తే శనార్థి.